Welcome to my channel Noora Kitchen. చూడండి, మా బాబుకు బ్యాగు తీసుకున్నాము, స్కూల్ బ్యాగ్ తీసుకున్నాము. చూడండి, చాలా పెద్ద బ్యాగ్ ఇది. ఎందుకంటే చాలా బుక్కులు నోట్సులు పట్టాలి కాబట్టి. నాకైతే ఈ బ్యాగు చాలా బాగా నచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరిన్ని వీడియోల కోసం షేర్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మా బాబు అయితే సంవత్సరం బ్యాగ్ కొంటాడు. Thank you for watching video.